విన్నానులే నీ ఎదలోతుల్లో జలపాతాల సంగీతమే, కన్నానులే నీ కన్నుల్లో నా కలలే కన్నా సావాసమే, కోకిలలా కిలకిలలే మన పూదోటలో, తేనెలలా వెన్నెలలే వేసవి పూటలో, ప్రాయమో గాయమో సుమశర స్వరజతిలో నా హే శతమానమన్నదిలే చెలిమే, చిన్ని చిన్నారి ఆశలు గిల్లే, వంక జాబిల్లి వలపులు జల్లే, కొత్త వయ్యారమొచ్చింది ఉయ్యాల వయసులలో. హల. అన్నగారి పాట అండి ఇది. నాకు ఈ పాట అంటే చాలా చాలా ఇష్టము. మూవీ నేమ్ అయితే మర్చిపోయాను. సౌందర్య చిరంజీవి గారండి. నాకు భలే ఇష్టం అండి ఈ సాంగ్. అండ్ హరిహరన్ వాయిస్ అండి, ఎంత బాగుంటుందో ఈ పాట, వినే కొద్దీ వినాలనిపిస్తుంది. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నాకైతే ఒంట్లో ఇప్పుడు సూపర్లా ఉందండి. కాకపోతే కొత్త మొక్కలన్నీ తీసుకొని వచ్చాను ఉగాది అనేసి. సో అవన్నీ కూడా వేసేసరికి మొత్తం డిహైడ్రేట్ అయిపోయాను. బట్ ఓఆర్ఎస్ ఎక్కువగా, ఎలక్ట్రాల్ ఎక్కువగా యూస్ చేస్తాము, బార్లీ తాగుతాము, మజ్జిగ తాగుతాము, కొబ్బరి నీళ్ళు తాగుతాము అండ్ చెరుకు రసం, ఇవన్నీ కూడా బాడీకి డైరెక్ట్గా నోటి ద్వారా ఎక్కించేస్తున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఉందండి. ఒంట్లో అంత అలసిపోతే నిద్ర ఇంకా బాగా పడుతుంది. అండ్ ఇప్పుడైతే మరి ఇంకా బాటిల్స్ ఎక్కించాల్సిన అవసరం లేదండి. సో ఐవి నెసెసిటీ లేదు. అంటే రోజు విడిచి రోజు కొద్ది రోజులు చెప్పారనమాట, ఒక 4 టైమ్స్ అవి అయిపోయినాయి. అండ్ ట్యాబ్లెట్స్ అయితే కంటిన్యూ చేయమన్నారు. సో నో ప్రాబ్లం అండి. ఇకమైతే మన వీడియోని ఎవ్వరూ ఆపలేరు. అండ్ మా పాప అయితే నెలాఖరికి వెళ్ళిపోవడానికి డిసైడ్ అయింది కాబట్టి నాకు మీరు, మీకు నేను. దేవుడిచ్చిన జీవితాన్ని ఎలాగో ఒకలాగా ఏదో ఒకలాగా ఆ రోజు గడిచిందిలే అన్నట్టుగా కాకుండా నాకు ప్రతిరోజు కూడా ఎంతో హుషారుగా హ్యాపీగా సాగటమే ఇష్టం అండి. సో ఏదో ఒక ఇష్యూ అయితే ఆ రోజులో నేను ఎంచుకుంటాను. అది ఒక పాట అవ్వనివ్వండి, ఒక దేవుని స్తోత్రం అవ్వనివ్వండి, ఒక అందమైన ముగ్గు అవ్వనివ్వండి, లేదంటే ఒక మంచి మూవీలో ఒక బిట్ అవనండి, మోటివేషనల్ మాట అవ్వనివ్వండి, ఏదైనా సరే నేను అలాంటివైతే ప్రతి రోజులో ఏదో ఒక పూట అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా అట్లీస్ట్ వాటి మీద స్పెండ్ చేస్తానండి. నాకు అంటే మంచి బుక్ కూడా చదువుతానండి. ఒక బుక్ని కంటిన్యూ చేయాలంటే ఏదో ఒక వారం రోజులు టైం పెట్టుకొని గడగడ గడగడ చదివేసుకొని అర్థమయ్యి అర్థం కానట్టుగా కాకుండా ఒక్కొక్క పారాగ్రాఫ్ అయినా సరే చాలా డీటెయిల్డ్గా చదువుతాను. అండ్ ఇంగ్లీష్తో అనుకోండి, డిక్షనరీలో వెతుక్కుంటూ మరి దాన్ని ఒకటికి రెండు సార్లు చదివి పదే పదే చదివి నాకు తెలవాల్సిన మీనింగ్ తెలిసే వరకు కూడా, లేదంటే మా పాప హెల్ప్ అయినా తీసుకుంటాను. సో ఆ విధంగా అర్థం చేసుకుని మరీ చదువుతానండి. అండ్ మ్యాక్సిమం ఎక్కువైతే తెలుగు పుస్తకాలు మన సాంస్క్రిట్వే చదువుతానండి. ఇక్కడ మేము చేసిన పని ఏంటంటే, మా హెల్పరు అంటే మా పక్కన ఉంటారు అన్నాను కదండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్లా ఉంటారు వాళ్ళు. దగ్గర దగ్గర ఒక 25-30 ఇయర్స్ అంటే మా చిన్నప్పటి నుంచి తెలుసండి, వాళ్ళ తాతల దగ్గర నుంచి. సో ఆవిడ, వాళ్ళ పాప, వాళ్ళ మనవరాలు, చెల్లి అందరూ వచ్చారు. మేమందరం కలిసి తలకి ఫుల్గా కొబ్బరి నూనె పట్టించేసుకున్నాము. ఆ తర్వాత కొబ్బరి చీపుర్లు కొన్ని ఉండిపోయినాయండి. అలాగా వాటి తాలూకా అది ఏమంటారండి, పైన అవి ఉంటాయి కదా, నాకు అది నచ్చదు. అండ్ చీపురు కూడా అలా ఉంటే చిరాకు చిరాకుగా ఉంటుంది. సో అవన్నీ కూడా తీసేసాను. అండ్ పండుగ వస్తుంది కాబట్టి కొంచెం ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. అండ్ ఫైనల్ క్లీనింగ్ ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటుందండి, లేదు అనకండి పని మాత్రం. అండ్ అంతకంటే ముందుగా కూడా పండగ అంటే మంచి పిండి వంటలు, మంచి బట్టలు, పూజ, హ్యాపీగా గడపడమే కదండి. సో మనం దానికి తగినట్టుగా షెడ్యూల్ ముందే చేసుకోవాలి. అందుకని నేనైతే కేజీ పలుకులు, కేజీ పప్పు, కేజీ ఇడ్లీ నూక అండ్ బియ్యము, శనగపప్పు, మెంతులు, అటుకులు ఇవన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఏది ఎంత క్వాంటిటీ వేసాను మీకు డీటెయిల్డ్గా చూపించాను. అంటే గారెలు కూడా వేస్తే మాకు కేజీ పప్పు అలా సరిపోద్దండి ఆ గ్లాస్తో. అంటే ఒక కప్పు ఇడ్లీకి, ఒక కప్పు అంటే గ్లాసు దోశలకి అండ్ ఇంకోటి గారెలకి. బట్ గారెలు వేయలేదు. ఈ షింక్ దగ్గర పేపర్లన్నీ ఊడిపోయినాయండి, బ్యాడ్ స్మెల్ వచ్చేసిందండి. మాది దగ్గర దగ్గర ఒక 25 ఇయర్స్ అయిపోయింది కదండి. సో దీన్ని ఎలాగా చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ కొత్తది పెట్టించాలి అది ఇది అంటే కొంచెం డబ్బులు వేస్ట్ కదా. కానీ చూస్తానండి, దీనికి పెయింటో లేకపోతే మళ్ళీ ఇంకోసారి పేపర్ అతికించడమో ఏదో ఒకటి దీనికి చేస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం చాలా అగ్లీగా కనిపిస్తుంది, నాకే చిరాకు వచ్చింది, మా పాప కూడా అలానే ఉంది. బట్ మీకు ఇది చూపించాలని, ఎందుకంటే నీళ్లు పప్పులు కడిగేటప్పుడు చాలా వరకు వంపేస్తూ ఉంటామండి. అలా కాకుండా ఒక దాంట్లోంచి ఒక దానికి పప్పులోని నీళ్ళని ఎలా ట్రాన్స్ఫర్ చేస్తాము అండ్ బకెట్లోకి నీళ్ళు ఎలా ఫిల్ చేస్తాను, ఆ తర్వాత అవి మొక్కలకి వేసేస్తానండి. సమ్మర్లోనే కాదు ఏ సీజన్లో అయినా సరే వాటర్ని చాలా పొదుపుగా యూజ్ చేయాలండి. వాటర్ కోసం ఎన్నెన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. మాకు కొంచెం దగ్గరలో అయితే వాటరే లేవు, బురదలు వచ్చేస్తున్నాయి. అండ్ చాలామంది అయితే లైన్లో నిలబడి పట్టుకుంటున్నారు. కానీ ఉన్న వాళ్ళకి మాత్రం, అంటే ట్యాంకులు ఉండి మోటార్లు వేసుకునే వాళ్ళకి మాత్రం వాటర్ వాల్యూ అస్సలు అర్థం కావట్లేదు. సో వాటర్ వేస్టేజ్ ఇంట్లోనే కాదండి, మాట మాటికి కొళాయిలు ఇప్పేసుకొని, బ్రష్ కోసం ఇప్పేసుకొని, స్నానం కోసం ఇప్పేసుకొని అలా కాదండి. బకెట్లోకి విప్పుకోండి, హ్యాపీగా చేయండి. షవర్ స్నానం చేయాలని లేదు, ఎందుకంటే ముందు ముందు వాటర్ ప్రాబ్లం అందరికీ ఉంటుందండి. దయచేసి ఈ ఒక్క విషయం అర్థం చేసుకోండి. అండ్ ఇక్కడైతే రుబ్బుల పని రుబ్బులది అవుతుంది. ఫస్ట్ అయితే దోశలు రుబ్బుకు వేసేస్తానండి. మినప్పప్పు వేసిన తర్వాత కొద్దిగా అది గ్రైండ్ అయ్యాక ఏమంటారు బియ్యము, శనగపప్పు, అటుకులు దీని తాలూకా మిక్స్చర్ వేసేస్తాను. అండ్ ఈలోపు మా హెల్పర్ ఉల్లిపాయలు కూడా వలిచేసి ఇచ్చేసారు. అండ్ వంట అవుతూనే ఉంది. ఇదిగోండి ఇక్కడ మీకు చూపించడం కోసం ఇలా షింక్ని చూపిస్తున్నాను అనమాట. నాకైతే ఎంత చిరాగ్గా ఉందో ఆ ప్లేస్, బట్ తప్పదు కదండి. ప్లాస్టర్స్ అతికించినప్పుడు చాలా అందంగా కనిపించిందండి, కానీ అది ఒకలాంటి స్మెల్ వచ్చేసింది. అండ్ అది ఊడిపోయిందండి. ఆ మధ్యలో చక్రం లాంటిది ఉంది కదా, అది ఊడిపోయింది. దాన్ని నేను జాగ్రత్తగా సెట్ చేసి కింద పెద్ద టబ్బు పెట్టానండి, ఆ వాటర్ బయటకు రాకుండా, అంటే బయటకు వచ్చేయకుండా. చూడాలండి, ఇది రిపేర్ చేయిస్తాను. అండ్ మన దేవుడి గది కూడా కొత్తగా ముస్తాబు చేయబోతున్నామండి ఉగాది తర్వాత. మా వారైతే ఒప్పుకున్నారు, ముందు ఎందుకు అవన్నీ అన్నారు, కానీ తర్వాత చేయించేద్దాంలే. నా ఐడియా కూడా అలాగేనంటే నేను మొత్తం తీసేసి దాన్ని ఇంకేదైనా చేద్దాం అనుకున్నాను, కానీ ఏంటి ఏమైనా ఇంజనీర్లు అండి వాళ్ళు, అందులోనే చక్కగా సెట్ చేస్తానని చెప్పారు. ప్రపంచం అంతా ఒక పక్క నుండిపోయి మన భర్త మనతో మాటకి మాట కలిపిన మనం చేసే పని పొగడాల్సిన పని లేదండి. కాకపోతే ఓకే ఆల్ రైట్ అన్నారనుకోండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే అలాంటి వాటిలో నెంబర్ 1 అండి. ఏ మాత్రం చిన్న సందు దొరికినా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాను. పెద్ద పెద్ద కోరికలు అవసరం లేదండి, మనం చెప్పిన దానికి ఓకే అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఎక్కడైతే మాత్రం ఇది చిన్న విషయం కాదండి, దేవుడి పని చేయించాలంటే కార్పెంటర్ రావాలి, ఇంకా చాలా కొనాల్సినవి ఉంటాయి, అవుతాయండి. బట్ ఆయన ఒప్పుకున్నారు. అండ్ నేను అమెజాన్లో శారీస్ తీసుకున్నాను, సూపర్లో ఉన్నాయి. చాలా వరకు దేవుడి విగ్రహాలు, దేవుడికి సంబంధించినవి అండ్ డెకరేటివ్వి చాలా చాలా తీసుకున్నానండి. వాటి తాలూకా లింక్లు అయితే ఈ కింద పెడతాను, ఒకసారి చూడండి. ఏ ఐటమ్స్ తీసుకున్నాను అనేది మీకు ఒక కొంచెం టైం పట్టుద్దండి వీడియో చేయడానికి. వీలైతే ఎల్లుండి కానీ అవతల నాడు కానీ చేస్తాను. వీటితో పాటు అవతల చీపుర్లు క్లీనింగ్ అవుతుంది, వంట సెక్షన్ అవుతున్నది అండ్ క్లీనింగ్ సెక్షన్ అవుతున్నది. అన్ని వీడియో తీయలేదండి, ఎందుకంటే మన టాపిక్ అయితే ఇది కాదండి. కొత్తగా ఎవరైనా సరే రుబ్బులు ఎలా వేయాలి, ఎట్లా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి అనే దాని గురించి అయితే ఇది చేశాను. అక్క చెల్లెళ్ళ సంబంధం గురించి ఒక సిస్టర్ అడిగారండి. చాలా రోజులు అయిపోయింది, నాకు చాలా బాధగా కూడా అనిపించింది. తనకి ఏం చెప్పాలో తెలియలేదు. అక్క చెల్లెళ్ళు రకరకాలుగా ఉంటారండి. ఏంటి, ఒకే తల్లికి పుట్టిన అన్నా చెల్లెళ్ళు ఒకలాగా ఉంటారు, అక్క తమ్ముడు ఒకలాగా ఉంటారు, ఇద్దరు అక్కలు ఒకలాగా ఉంటారు, ఇద్దరు అన్నదమ్ములు ఒకలా ఉంటారండి. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ఒకరితో ఒకరికి ఏమంటారు సేమ్ ఇది ఉండదు, సేమ్ మనస్తత్వం ఉండదు, సేమ్ అలవాట్లు ఉండవు. ఎక్కడో ఉంటారండి, నువ్వేదంటే నేను అది అన్నట్టు. కానీ మ్యాక్సిమం అయితే కొంతకాలం ఒకవేళ హ్యాపీగా నీ మాటే నా మాట, నీ బాటే నా బాట అన్నట్లుగా జరిగినా కూడా పెళ్ళైన తర్వాతో, లేకపోతే పేరెంట్స్ చూపించే వివక్ష వల్ల, లేకపోతే ఫైనాన్షియల్ పొజిషన్ వల్ల, ఎందుకంటే అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ సేమ్ ఒకే ఇంటికి ఇస్తే అది వేరే విషయము. బట్ వేరే వేరే వాళ్ళకి ఇచ్చారనుకోండి, వీళ్ళు ఎదిగే విధానం ఒకలా ఉంటుంది, వాళ్ళు ఎదిగే విధానం ఒకలా ఉంటుంది, లైఫ్లో ఆటుపోట్లు ఉంటాయి. అండ్ ఏమంటారు ఫైనాన్షియల్గా లేకపోతే సమస్యల పరంగా చెప్పలేమండి. ఒకరు హ్యాపీగా ఉండొచ్చు, ఒకరు దుఃఖంలో ఉండొచ్చు, లేకపోతే ఒకరు ఫైనాన్షియల్గా ఫ్రీగా హ్యాపీగా అంతా అనుకున్నది అనుకున్నట్లుగా సాగిపోతూ ఉంటే, ఒకరి లైఫ్లో కనుక ఒడిదుడుకులు వచ్చి ఉంటే ఆటోమేటిక్గా గ్యాప్ వస్తుందండి. అక్కకి జరుగుదల లేదని చెల్లెలు హెల్ప్ చేయొచ్చు, లేదా చెల్లెలకి సరిగా అవ్వటం లేదని అక్క హెల్ప్ చేయొచ్చు. కానీ వాళ్ళ వాళ్ళ భర్తలు కూడా సేమ్ మెంటాలిటీతో ఉన్నారనుకోండి, ఏ ప్రాబ్లము ఉండదు. ఎందుకంటే ఎలాంటి ఒడిదుడుకులు వస్తాయి ఎవరు చెప్పొచ్చారండి. అంత హ్యాపీగా మీరు చిన్నప్పుడు ఆడుతూ పాడుతూ ఒకరి ఒళ్ళో ఒకరు కూర్చున్నంత సంతోషంగా తర్వాత అవుతుందండి? అవ్వదు. కానీ ఏది ఏమైనా మీకు కనుక ప్రేమ ఉంటే మీ తాలూకా అక్కైనా చెల్లైనా ఎవరైనా సరే ప్రాబ్లంలో ఉన్నాము అంటే, మీరు కూడా ప్రాబ్లంలో ఉన్నా సరే వాళ్ళకి మీరు సపోర్ట్, ధైర్యం ఇచ్చే స్టేజ్లో మీరు ఉండాలండి. మీకు అక్కడ మీ పొజిషన్ ఏంటో, మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నారో ఇదంతా అనవసరం. మనల్ని నమ్ముకొని ఎవరైనా సరే మన ప్రాబ్లమ్స్ చెప్పడానికి వచ్చారు అనుకోండి, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పడానికి వచ్చారు అనుకోండి, మీరు వాళ్ళకి చాలా సపోర్టివ్గా ఉండాలండి. వాళ్ళకనే కాదండి, ఏ రిలేషన్ అయినా ఇంతే. నీకు నేనున్నాను, నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు నేను తోడుంటాను, ప్రపంచమంతా ఏదైతే అయిపోని నాకు అనవసరం, నీకు నేను తోడున్నాను అని చెప్పేదే ఏ రిలేషన్లో అయినా ఇంపార్టెంట్ అండి. అది తల్లి కూతుర్లైనా, భార్యాభర్తలైనా, అక్క చెల్లెళ్ళైనా, లేకపోతే అన్నదమ్ములైనా, ఎవరైనా సరే ఒక ఇద్దరి మధ్య అనుబంధం సెట్ అవ్వాలి అంటే ఇంతే కదండి. ఎవరి పరిస్థితి ఎలా ఉన్నా మీకు వాళ్ళ తాలూకా పర్సనల్ విషయాలు తెలియచ్చు, తెలియకపోవచ్చు. మీరిద్దరూ మేబీ అంతా షేర్ చేసుకునే వాళ్ళే, కానీ ప్రతీదీ షేర్ చేసుకోవాలని రూల్ అయితే లేదు కదండి. ఎందుకంటే ఎవరి బ్రెయిన్లో ఏం నడుస్తుందో, ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో. నేనైతే ఒకటే చెప్తాను, అంటే ఇది అక్క చెల్లెళ్ళనే కాదండి, మళ్ళీ చెప్తున్నాను, ఎనీ రిలేషను కష్టంలో నేను నీకు తోడుంటాను. ఎవరు ఏమనుకున్నా సరే నువ్వు చేసేది మంచి పని, నీ ఫ్యూచర్కి పనికొస్తుంది అంటే నేను నీకు సపోర్ట్ చేస్తాను. ఫైనాన్షియల్గా నీకు కానీ తక్కువైతే నేను ఏదో ఒక విధంగా కష్టపడైనా సరే, లేకపోతే ఇంట్లో వాళ్ళని ఒప్పించైనా సరే, అంటే మీరు కొంచెం మంచి పొజిషన్లో ఉంటే తప్పకుండా హెల్ప్ ఏంటి. ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్గా సపోర్టే అవసరం లేదండి, మారల్ సపోర్టు. మీకు అర్థమవుతుందండి. తన వైపు ఒక మనిషి ఉన్నారు, వెనక్కి తిరిగి చూస్తే నన్ను సపోర్ట్ చేసే ఒక మనిషి ఉన్నారు అన్నది చాలా చాలా దన్నండి నిజంగాను. ఈరోజు చికెన్లో అయితే జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి పేస్ట్ వేసినా సరే మా అత్తగారు కారం పంపించారండి. అంటే మా వారు తెచ్చారులేండి, మా అత్తగారు పంపించింది. ఎంత బాగుందో కలరు. అండ్ గుంటూరు నుండి శరణ్ బాబు వాళ్ళ ఫ్రెండ్ కూడా కారం పంపించారు. అండ్ రెండు కారాలు నేను మిక్స్ చేసేసరికి సూపర్ టేస్ట్ వచ్చిందండి చికెన్. అండ్ ఇక్కడైతే పలుకుల్ని వేయించేసిన తర్వాత ఫుల్గా తొక్కంతా తీసేసి, అంటే పొట్టంతా తీసేసి, మ్యాక్సిమం తీయమండి కానీ ఇది నాకు చెప్పకుండానే తీసేసింది, సగమే తీస్తానమాట. అండ్ ఒక టవల్లో పెట్టి తీస్తాను, ఇది వెరీ గుడ్ అనిపించుకోవడం కోసం ముందు తీసేసింది.
పలుకులు మీరు వేపడానికి మినిమమ్ 1.5 to 2 hours పడుతుందండి. నేనైతే అలానే చేస్తాను. సిమ్లో పెట్టి అటు ఇటు అటు ఇటు కలుపుతూ మళ్ళీ ఆపేస్తాను. ఈలోపు పలుకులు వేడి దాని అంతటికి తగులుతుంది. మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ వెలిగించి సిమ్లో పెట్టి శుభ్రంగా కలుపుతాను, మళ్ళీ ఆపేస్తాను. అండ్ 10 మినిట్స్ తర్వాత మళ్ళీ వెలిగించి అలా చేస్తాను. దానివల్ల ఏంటంటే మేము చట్నీ చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ కూడా, కరివేపాకు ఇవన్నీ కూడా పచ్చివే వేసేసి పలుకుల్లో పేస్ట్ చేసేసి, పోపు అయితే నేను ఒక 5-6 టైమ్స్కి వచ్చేలాగా ముందే ఆయిల్ అంతా వేసేసి ఆవాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకుతో పోపు పెట్టేసి దాన్ని ఫ్రిడ్జ్లో దాచేస్తానండి. సో చట్నీ చాలా చాలా ఈజీ. అండ్ ఒక అర కేజీ అయినా శనగపిండి తెప్పించుకుంటాను బొంబాయి చట్నీకి. అండ్ ఉల్లి చట్నీ మధ్య మధ్యలో ఏదో ఒకటి అవుతూనే ఉంటుందండి. సో ఫ్రీజర్లోకి వెళ్ళాల్సిన వాటి వెళ్ళిపోయినాయి. అండ్ అక్కడ ఏదో అతుక్కుపోయిందండి మిగిలిన పన్నీర్ అవిని. అండ్ అంతా క్లీనింగ్ సెక్షన్ అయిపోయింది. ఏం చెప్తున్నాను, మాకు ఒక ఫ్రెండ్ ఉండేదండి. వాళ్ళ ఆయన గారైతే ఓకే ఓకే ఫైనాన్షియల్గా, వాళ్ళ అక్క వాళ్ళకి తోటలు అన్నీ అవి ఇవి ఏవో ఉన్నా కూడా కొంచెం బిజినెస్లో లాస్ అవ్వడం వల్ల సో ఇద్దరు కూడా ఇంచుమించు ఒకలాగే ఉండేవారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే చాలా ఫ్రెండ్లీగా ఉండేవారండి. చాలా చాలా ఎంత ఫ్రెండ్లీగా అంటే అక్కడెక్కడో వాళ్ళకి దూరంగా సామాన్లు అవి దొరకపోతే తిని అన్నీ కొనేసి పంపిస్తుంది. అండ్ ఆ పంపించే టైంలో అట్లీస్ట్ వాళ్ళ హస్బెండ్ తాలూకా ఇంటెన్షన్ కూడా తెలుసుకోదు, పంపించాలో వద్దా అంటే డబ్బులు తీసుకుని మళ్ళీ వెనక్కి ఇస్తే ఓకే, కానీ ప్రతిసారి కూడా చాలా చాలా ఎక్కువ అక్కడ చికెన్ దొరకదని ఒక 4 కేజీలు చికెన్ ఫ్రీజర్లో పెట్టించేసో లేకపోతే అంటే అంత ప్రేమగా ఉండేవారండి. వాళ్ళు ఇప్పటికీ కూడా అలానే ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్స్ కూడా అట్లా ఒప్పుకున్నారనమాట. సో మీకు అర్థమవుతుందా, వాళ్ళు చాలా హ్యాపీ అనుకోవచ్చు. ఇప్పటికీ పిల్లలతో హ్యాపీగా ఉన్నారు, పిల్లల ఫంక్షన్లు అయినా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లు అయినా సంతోషంగా సాగిపోతున్నారు. అలా అనేసి ఫైనాన్షియల్గా కష్టాలు లేవంటే ఉన్నాయండి, కానీ అక్కా చెల్లెళ్ళు ఇద్దరు రిలేషన్లో చాలా హ్యాపీగా ఉన్నారు. అట్లనే బాగా ఎడ్యుకేటెడ్, జాబ్ చేస్తూ, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ జాబ్ చేస్తూ కూడా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి, వాళ్ళకంటే మేము బాగుండాలి, మాకంటే వాళ్ళు బాగుండాలని కొట్టుకున్న అక్క చెల్లెళ్ళని కూడా నేను చూశానండి. సో ఇది లైఫ్ అండి, ఎవరు ఎలా ఉంటారో మనకి ఎలా తెలుస్తుంది. కాకపోతే మీ రిలేషన్ని, మీ అక్కంటే మీకు ప్రాణమైనా, మీ చెల్లంటే మీకు ప్రాణమైనా, మీ రిలేషన్ని మీరు నిలుపుకోవాలంటే మీ బార్డర్లో మీరు ఉండాలండి. వాళ్ళ అవసరానికి మాత్రమే మీరు పలకాలి. వాళ్ళంతటి వారుగా మీ దగ్గరకు వచ్చి ఏదైనా హెల్ప్ అడిగితే తప్పకుండా మీరు చేసే పొజిషన్లో ఉండాలి. అలా చెయ్యాలంటే ముందు మీరు స్ట్రాంగ్గా ఉండాలి. అది ఏ విధంగా అయినా సరే, అంటే మీ ఫ్యామిలీలో కష్టాలుంటూ మీ అక్క దగ్గరకో మీ చెల్లి దగ్గరకో వెళ్ళి హెల్ప్ చేయాలంటే మీకు అవ్వదు. సో మీ పొజిషన్ని మీరు సరిగా నిలుపుకోండి. మీ ఇంట్లో వాళ్ళకి మీరు చేదోడు వాదోడుగా ఉండండి. మీ పిల్లల గురించి, మీ భర్త గురించి, మీ పేరెంట్స్ గురించి, మిమ్మల్ని ఎవరైతే అభిమానిస్తున్నారో వాళ్ళందరి గురించి మీరు కేర్ తీసుకోండి. ఆ తర్వాత అక్క వచ్చినా, చెల్లి వచ్చినా, అన్నయ్య వచ్చినా మీరు సంతోషంగా వాళ్ళని స్వీకరించండి. అప్పుడు మీకు గౌరవం ఉంటుందండి. ఎందుకంటే మీరు ఒక దృఢమైన మనిషి, మీరు అందరికీ చేదోడు వాదోడుగా ఉండే మనిషి, మీరు ప్రేమమూర్తి కాబట్టి, మీరు హెల్పింగ్ చేసే గుణం ఎక్కువగా ఉన్నది కాబట్టి మీరు ఏం చేసినా కూడా అందరూ అభినందిస్తారండి. మీకు అర్థమవుతుందా అండి? ఇది మీ ఇద్దరి రిలేషన్ అంటే అక్కా చెల్లెళ్ళ రిలేషన్ అనే కాదండి, దేనికైనా సరే ఎవరికైనా సరే మనం అండగా నిలబడాలంటే ముందు మనం స్ట్రాంగ్గా ఉండాలండి. స్ట్రాంగ్గా ఉండడం చాలా చాలా కష్టం అండి. సో ఎవరైతే స్ట్రాంగ్గా నిలబడాలి అనుకుంటారో వాళ్ళకే ఎక్కువ దెబ్బలు పడతాయి. సో మీరు ఏ పొజిషన్లో ఉన్నారో మీరు జాగ్రత్తగా చూసుకోండి. నా మాటలు మీకు అర్థం అయ్యాయని అనుకుంటాను. ఎందుకంటే నేను కూడా ఇలాంటివి ఫేస్ చేశానండి. ఫ్యామిలీ అంటే ఇలాగే. నాకైతే తమ్ముడు ఉన్నాడు, అక్క చెల్లెళ్ళు సొంతంగా అయితే లేరు, చిన్నాన్న పెదనాన్న పిల్లలు ఉన్నారండి. బట్ అందరం బాగానే ఉంటాం. బట్ ఇలాంటి సమస్యలు అన్నదంటే మాకు ఎలా ఉంటుందంటే చాలా చాలా దూరాల్లో ఉన్నారు, అయితే దగ్గరలో ఉన్నారు కాబట్టి ఎవరి ఇంటిమసీ వాళ్ళకు ఉంది, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరిది. కానీ ఏదైనా పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా ఏదైనా ప్రాబ్లం అయినా సరే కలుస్తామండి తప్పకుండాను, చక్కగా మాట్లాడుకుంటాము. ఏంటి కొన్ని మాటలే మన జీవితానికి చాలా చాలా ముందుకు తీసుకువెళతాయండి. సమ్మర్ వస్తే మామిడికాయలు, నేరేడు పళ్ళు, ఉసిరికాయలు ఎక్కడున్నా కూడా వీళ్ళు నాకు తెచ్చి ముందు ఇస్తారండి. అలా ఇవ్వడంలో వాళ్ళ సంతోషం ఏంటో. అండ్ చెప్పాను కదండి, వీళ్ళ అమ్మమ్మల నానమ్మల దగ్గర నుండి నాకు బాగా పరిచయము. ఈ పిల్లలైతే నా కళ్ళ ముందే పుట్టి పెరిగారు. ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి బుడంకాయల్లాగా. వాయిస్ ఓవర్ ఇస్తున్న రూమ్లో ఫ్యాన్ వేస్తే మీకు డిస్టర్బెన్స్ అని ఫ్యాన్ వేయలేదు. నేను మొత్తం చెమటతో తడిచిపోయానండి. అస్సలు ఇంకా ఓపిక లేదు ఈ రూమ్లో కూర్చోవడానికి. సో ఇక్కడైతే ఈ పనంతా అయిపోయింది. సగం నేను చేశాను, సగం తను చేసింది. చూడండి చిన్న పిల్లలా కూర్చుంది, ఎంత కాన్సన్ట్రేషన్తో చేసిందో ఈ వర్క్. నాకైతే వీళ్ళు చేసే పనులు అంటే వీళ్ళకి ఫైనాన్షియల్గా ఎన్ని కష్టాలున్నా ఏమున్నా చెరువు పనులకు వెళ్తారండి. ఎంత ఎండాకాలంలో కూడా చెరువు పనులకు వెళ్తారు. అయినా సరే చేసే పని మీద ఎంత దృష్టో. హ్యాపీ ఉగాది అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.